సొంత గడ్డ మీద భారత్పై సిరీస్ గెలవాలన్న శ్రీలంక ఆశలు ఆవిరైపోయేలా కనిపిస్తున్నాయి. వరుస గాయాలు ఆ జట్టును వేధిస్తున్నాయి. సీనియర్ పేసర్ చమీరా దూరమైన సంగతి తెలిసిందే. అతని స్థానంలో అతీషా ఫెర్నాండోకు స్థానం దక్కింది. తాజాగా మరో యువ పేసర్ నువాన్ తుషారా గాయం కారణంగా టీ20 సిరీస్ నుంచి తప్పుకున్నాడు. ఈ విషయాన్ని శ్రీలంక బోర్డు గురువారం ప్రకటించింది. బుధవారం జులై ప్రాక్టీస్లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు తుషారా ఎడమ బొటన వేలికి గాయమైంది. అతని స్థానంలో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ దిల్షాన్ మధుశంక జట్టులోకి వచ్చాడు. 2024 టీ20 ప్రపంచ కప్లో తుషారా అదరగొట్టాడు. మూడు మ్యాచ్ల్లో ఎనిమిది వికెట్లు పడగొట్టి తన మార్కును చూపించాడు. లంక దిగ్గజ పేసర్ లసిత్ మలింగ బౌలింగ్తో తుషారా అందరినీ దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. శ్రీలంక క్రికెట్ టీ20 సిరీస్ను 16 మందితో కూడిన స్క్వాడ్ను ప్రకటించింది. మూడు మ్యాచ్ల టీ20 సిరీస్తో భారత్ శ్రీలంక పర్యటన ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో మొదటి టీ20 జూలై 27న జరగనుండగా, చివరి రెండు మ్యాచ్లు వరుసగా జూలై 28, 30 తేదీన జరగనున్నాయి. టీ20 సిరీస్ అనంతరం ఆగస్ట్ 2, 4, 7 తేదీల్లో వరుసగా మూడు వన్డేలు జరగాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.